ఒకరు సూపర్ స్టార్ కృష్ణ, మరొకరు నటభూషణ్ శోభన్ బాబు. మాస్ అండ్ క్లాస్లో విపరీతమైన ఫాలోయింగ్ ఉన్న హీరోలు వీళ్లు. మిగతా స్టార్ హీరోల కన్నా వీరిద్దరూ ఈ విషయంలో ప్రత్యేకత సాధించారు. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏ సినిమాకైనా కథ ఎంత ముఖ్యమో క్యాచీ టైటిల్ కూడా అంతే ముఖ్యం. సినిమా కథకు సరిపోయే టైటిల్ దొరక్క దర్శక నిర్మాతలు ఒక్కోసారి తెగ ఇబ్బంది పడిపోతుంటారు. అవసరమనుకుంటే హిట్టైన పాత సినిమాల పేర్లు పెట్టడానికి కూడా వెనుకాడరు. గతంలో వెండితెరపై సందడి చేసిన టైటిల్స్ని రెండు మూడు సార్లు వాడేసిన సందర్భాలు ఉన్నాయి. అయితే పాత సినిమా టైటిల్ని రిపీట్ చేస్తున్నప్పుడు అందులో నటించిన హీరో కొత్త సినిమాలోనూ నటించిన సందర్భాలు అతి అరుదు. హీరోల్లో సూపర్ స్టార్ కృష్ణకు మాత్రమే అటువంటి అవకాశం ఎక్కువగా వచ్చింది. తను నటించిన సినిమాల టైటిల్సు ఐదుసార్లు రిపీట్ అయినప్పుడు ఆ ఐదు చిత్రాల్లో మళ్లీ తనే హీరోగా నటించి రికార్డ్ క్రియేట్ చేశారు హీరో కృష్ణ. ఆ చిత్రాలేమిటో ఇప్పుడు చూద్దాం. అంతకుముందు రెండు చిత్రాల్లో చిన్న పాత్రలు పోషించిన తేనె మనసులు సినిమాతోనే హీరోగా కృష్ణ నటజీవితం మొదలయింది. ఒకరిద్దరు కొత్త తారలను పరిచయం చేయడానికే నిర్మాతలు వెనకంజ వేసే రోజుల్లో ఏకంగా పన్నెండు మంది ప్రధాన పాత్రధారులను, పది మంది క్యారెక్టర్ ఆర్టిస్టులను తేనె మనసులు చిత్రంతో పరిచయం చేసిన సాహసి దర్శకుడు ఆదుర్తి సుబ్బారావు. పంతొమ్మిది వందల అరవై ఐదు మార్చి ముప్పై ఒకటిన విడుదలైన తేనె మనసులు చిత్రంతో పరిచయమైన కృష్ణగారు చిత్ర పరిశ్రమలో సుస్థిర స్థానం ఏర్పాటు చేసుకుని సూపర్ స్టార్గా ఎదిగారు. ఒకే హీరో ఒకే పేరు కలిగిన రెండు చిత్రాల్లో నటించిన సందర్భాలు ఉండవచ్చేమో కాని తన తొలి చిత్రం టైటిల్ను హీరోగా ఎదిగిన తర్వాత తిరిగి ఉపయోగించిన సంఘటనలు తెలుగులో లేనేలేవు. ఆ రకమైన క్రెడిట్ కూడా హీరో కృష్ణకే దక్కింది. ఆయన తొలి సినిమా టైటిల్ తేనె మనసులు. తిరిగి ఆయన రెండు వందల నలభై ఆరవ చిత్రానికి అదే పేరు పెట్టారు. పద్మాలయ స్టూడియో సమర్పణలో కన్నడ చిత్ర ప్రముఖుడు కెసిఎన్ చంద్రశేఖర్ నిర్మించిన ఈ సినిమాకి ఎస్వి రాజేందర్ సింగ్ దర్శకత్వం వహించారు. జయప్రద, సుహాసిని హీరోయిన్లుగా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై ఏడు మార్చి ఇరవై నాలుగున విడుదలయ్యింది. నటసమ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు, నటశేఖర కృష్ణ తొలిసారిగా కలిసి నటించిన చిత్రం మంచి కుటుంబం. తమిళంలో వచ్చిన మోటార్ సుందరం పిల్లే చిత్రం ఆధారంగా రూపుదిద్దుకున్న ఈ సినిమాలో అక్కినేనికి అల్లుడిగా కృష్ణ నటించారు. విజయ్ నిర్మల ఆయన సరసన నటించారు. వీరిద్దరూ ప్రేమించుట పిల్లల వంతు, దీవించుట పెద్దల వంతు పాటలో లైలా మజ్నూలుగా కనిపిస్తారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది మార్చి పదిహేనున విడుదలైన మంచి కుటుంబం చిత్రం విడుదలయింది. ఇరవై ఏళ్ల అనంతరం అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కృష్ణ హీరోగా మంచి కుటుంబం పేరుతో మరో చిత్రం రూపుదిద్దుకుంది. ఇది కూడా రీమేక్ చిత్రమే. ప్యార్ కా మందిర్ ఇండీ చిత్రం దీనికి మూలం. రాధా హీరోయిన్గా నటించిన ఈ చిత్రానికి జి రామ్మోహన్ రావు దర్శకత్వం వహించారు. తల్లి తమ్ముళ్ల కోసం తన భవిష్యత్తును త్యాగం చేసే పాత్రను కృష్ణ పోషించారు. ద్వివేదుల విశాలాక్షి రాసిన వారధి నవల ఆధారంగా రూపుదిద్దుకున్న చిత్రం రెండు కుటుంబాల కథ.
ఈ చిత్రంలో కృష్ణ, విజయనిర్మల జంటగా నటించారు. ఈ చిత్రానికి సిఎస్ రావు దర్శకుడు. అయితే పారితోషికం విషయంలో ఆయనకు నిర్మాత విఎస్ గాంధీకి చిత్రం ముగింపు దశలో ఘర్షణ జరగడంతో చిత్రానికి అసోసియేట్ డైరెక్టర్గా పనిచేసిన పి సాంబశివరావు పేరుని దర్శకుడిగా వేసి పర్యవేక్షణ అని సిఎస్ రావు పేరు వేశారు. పంతొమ్మిది వందల డెబ్బై అక్టోబర్ ముప్పై ఒకటిన రెండు కుటుంబాల కథా చిత్రం విడుదలయ్యింది. ఈ టైటిల్ను పంతొమ్మిది వందల తొంభై ఆరులో మరోసారి రిపీట్ చేశారు దర్శకురాలు విజయనిర్మల. ఈ చిత్రంలో కృష్ణ సరసన కస్తూరి, శ్రీశాంతి నటించారు. కృష్ణ, నరేష్ ఇందులో బావబావమర్దిగా నటించడం విశేషం. ఈ చిత్రానికి మొదట అమ్మోరు వెలిసింది అనే టైటిల్ అనుకున్నా రెండు కుటుంబాల మధ్య జరిగే కథ కావడంతో రెండు కుటుంబాల కథ అనే టైటిల్ ఖరారు చేశారు. అతి తక్కువ కాలంలోనే హీరోగా ఎదిగిన కృష్ణ కెరియర్లో ఓ మైలురాయి వంటి చిత్రం నేనంటే నేనే. తమిళంలో వచ్చిన నాన్ చిత్రానికి ఇది రీమేక్. ఇందులో లవర్ బోయిలా యాక్షన్ హీరోగా కృష్ణ నటించారు. తనదైన శైలిలో చాలా హుషారుగా ఈ పాత్ర పోషించారు. కాంచన కథానాయిక. అలాగే కృష్ణ, కృష్ణంరాజు కలిసి నటించిన తొలి చిత్రం నేనంటే నేనే. ఇందులో కృష్ణంరాజు విలన్గా నటించారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సెప్టెంబర్ ఆరున విడుదలైన నేనంటే నేనే చిత్రానికి వి రామచంద్రరావు దర్శకుడు. గిరిజాశ్రీ భగవాన్ రాసిన నవల ఆధారంగా రూపుదిద్దుకున్న చిత్రం. ఎస్ నేనంటే నేనే కృష్ణ ద్విపాత్రాభినయం చేసిన ఈ చిత్రానికి విజయనిర్మల దర్శకత్వం వహించారు. రంభ, షాహీన్ హీరోయిన్లు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆగస్టు ఐదున ఈ సినిమా విడుదలయింది. ఆర్టిస్ట్గా హీరో కృష్ణకు మంచి పేరు తెచ్చిన చిత్రం నేరము శిక్ష. నటుడు బాలయ్య నిర్మించిన ఈ చిత్రానికి కళా తపస్వి కె విశ్వనాథ్ దర్శకత్వం వహించారు. ఈ చిత్రం సూపర్ హిట్ అయినా ఆ తర్వాత వీరిద్దరు కాంబినేషన్లో మరే చిత్రం రాకపోవడం గమనార్హం. భారతీ హీరోయిన్గా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై మూడు జూలై ఇరవై ఏడున విడుదలయ్యింది. రెండు వేల తొమ్మిదిలో నేరము శిక్ష టైటిల్ను విజయ నిర్మల మరోసారి రిపీట్ చేశారు. కృష్ణ, విజయ నిర్మల జంటగా నటించిన యాభైవ చిత్రం ఇది. అలాగే విజయ నిర్మల దర్శకత్వం వహించిన నలభై నాలుగవ సినిమా. ఇందులో పబ్లిక్ ప్రాసిక్యూటర్ భార్గవ్ గా కృష్ణ, ఆయన మాజీ ప్రేయసిగా జయసుధ నటించారు. ఈ నేరము శిక్ష చిత్రంతో దర్శకత్వానికి ముగింపు పలికారు విజయ నిర్మల గారు.
నటభూషణ శోభన్ బాబు సంపూర్ణ రామాయణం చిత్రం యాభై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆ చిత్రం హైదరాబాదులో వంద రోజులు ఆడిన మరియు ఆ సినిమా వంద రోజుల ఉత్సవం కూడా అందులోనే జరుపుకున్న వెంకటేష్ సెవెంటీ ఎంఎం థియేటర్ చరిత్రను ఒకసారి చూద్దాం. హైదరాబాద్ నారాయణగూడ చౌరస్తా దగ్గర ఉన్న తాజ్మహల్ హోటల్ పక్కనే ఉన్న స్థలంలో వెంకటేష్ సెవెంటీ ఎంఎం థియేటర్ వెలిసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఫిబ్రవరిలో ఏఎన్ఆర్ నటించిన జై జవాన్ చిత్రంతో ఈ థియేటర్ ప్రారంభమైంది. ఇందులో బాల్కనీకి వెళ్లే మెట్ల క్రింద వాటర్ ఫౌంటైన్ని ఏర్పాటు చేయడం ఆ రోజుల్లో విశేషంగా చెప్పుకున్నారు. వెంకటేష్ థియేటర్ ప్రారంభించినప్పుడు ఆ థియేటర్ కెపాసిటీ పదమూడు వందలకు పైగానే. ఒక్క షో ఫుల్ అయితే వచ్చే ఆదాయం ఆంధ్రప్రదేశ్లో మరే థియేటర్లో కూడా వచ్చేది కాదు. దాదాపు ఆ దశాబ్దం మొత్తం ఇందులో తొలిసారిగా యాభై రోజులు ఆడిన చిత్రం హీరో కృష్ణ నటించిన మోసగాళ్లకు మోసగాడు. తొలి శతదినోత్సవ సినిమా హీమ్యాన్ శోభన్ బాబు నటించిన సంపూర్ణ రామాయణం.
అత్యధిక రోజులు అంటే నూట ఎనభై తొమ్మిది రోజులు ఆడిన సినిమా నేటి భారతం. తొలి రజితోత్సవ చిత్రం ఎన్టీఆర్ నటించిన అడవిరాముడు. శోభన్ బాబుకు బాగా కలిసి వచ్చిన theatre Venkatesh seventy MM theatre. ఈ థియేటర్లో పంతొమ్మిది వందల డెబ్భైలో పసిడి మనసులు చిత్రంతో మొదలుకొని పంతొమ్మిది వందల తొంభైలో దోషి నిర్దోషి వరకు శోభన్ బాబు నటించిన మొత్తం ముప్పై మూడు చిత్రాలు విడుదల కావడంతో అందులో అత్యధిక చిత్రాలు విజయవంతం కావడం విశేషం. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల డెబ్భై పసిడి మనసులు నలభై ఒక్క రోజులు, దేశమంటే మనుషులోయి ఇరవై ఏడు రోజులు, పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి రామాలయం ముప్పై రోజులు, పంతొమ్మిది వందల డెబ్భై రెండు సంపూర్ణ రామాయణం నూట ఐదు రోజులు, కన్నతల్లి ముప్పై నాలుగు రోజులు, కాలం మారింది తొంభై ఎనిమిది రోజులు ప్లస్ రెండు రోజుల ఉదయమాటలు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు పెద్ద కొడుకు ఇరవై ఒక్క రోజులు, జీవితం యాభై ఐదు రోజులు, పుట్టినిల్లు మెట్టినిల్లు నలభై మూడు రోజులు, డాక్టర్ బాబు అరవై ఒక్క రోజులు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఖైదీబాబాయి నూట ఇరవై ఐదు రోజులు. స్లాబ్ సిస్టమ్ రాకముందు ఆయన నటించిన ఖైదీబాబాయ్ చిత్రం నూట ఇరవై ఐదు రోజులు నడిస్తే స్లాబ్ పీరియడ్లో ఇల్లాలు ప్రియురాలు చిత్రం నూట పదమూడు రోజులు ఆడింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు దేవుడు చేసిన పెళ్లి నూట నాలుగు రోజులు, బాబు డెబ్బై రోజులు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఇద్దరూ ఇద్దరే తొంభై తొమ్మిది రోజులు ప్లస్ ఒకరోజు ఉదయమాట, మొనగాడు డెబ్బై ఎనిమిది రోజులు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఈ తరం మనిషి నలభై మూడు రోజులు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఈ సంవత్సరంలో ఒక్క శోభన్ చిత్రము వెంకటేష్ థియేటర్లో విడుదల కాలేదు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది కార్తీక దీపం తొంభై మూడు రోజులు, జూదగాడు డెబ్బై ఎనిమిది రోజులు. పంతొమ్మిది వందల ఎనభై చండీప్రియ ముప్పై ఐదు రోజులు, సన్నాయి అప్పన్న ముప్పై ఐదు రోజులు, కోడళ్లు వస్తున్నారు జాగ్రత్త డెబ్బై రెండు రోజులు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఇల్లాలు నూట పదకొండు రోజులు, జీవితరథం యాభై రోజులు. పంతొమ్మిది వందల ఎనభై రెండు వంశగౌరవం నలభై తొమ్మిది రోజులు, ప్రేమమూర్తులు యాభై ఒక్క రోజులు. పంతొమ్మిది వందల ఎనభై మూడు ముగ్గురు మొనగాళ్లు యాభై ఏడు రోజులు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఇల్లాలు ప్రియురాలు నూట పదమూడు రోజులు, సంపూర్ణ ప్రేమాయణం నలభై ఒక్క రోజులు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు దేవాలయం అరవై ఐదు రోజులు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు విజృంభణ ముప్పై ఐదు రోజులు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు కళ్యాణతాంబూలం నలభై మూడు రోజులు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది చట్టంతో చదరంగం నలభై మూడు రోజులు.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఈ సంవత్సరంలో కూడా ఒక్క శోభన్ చిత్రము వెంకటేష్ థియేటర్లో విడుదల కాలేదు. పంతొమ్మిది వందల తొంభై దోషి నిర్దోషి నలభై తొమ్మిది రోజులు హైదరాబాద్ వెంకటేష్ సెవెంటీ ఎంఎం థియేటర్లో శోభన్ సృష్టించిన స్టేట్ రికార్డులు. ఆంధ్రప్రదేశ్లోనే ఒక సెవెంటీ ఎంఎం థియేటర్లో ఒకే హీరో నటించిన ముప్పై మూడు చిత్రాలు విడుదల కావడమే ఒక రికార్డ్. ఆయన నటించిన పదిహేడు చిత్రాలు ఇందులో యాభై రోజులు, యాభై రోజులకు పైగా ఆడాయి. పంతొమ్మిది చిత్రాలు ఇందులో నలభై తొమ్మిది రోజులు, నలభై తొమ్మిది రోజులకు పైగా ఆడాయి. రాష్ట్రంలో ఏ సెవెంటీ ఎంఎం థియేటర్లో ఏ హీరోకు దక్కని రికార్డిది. ఒక సెవెంటీ ఎంఎం థియేటర్లో బ్లాక్ అండ్ వైట్ చిత్రాలతో తొంభై ఎనిమిది రోజులు ప్రదర్శింపబడిన ఏకైక చిత్రం కాలం మారింది. ఒక సెవెంటీ ఎంఎం థియేటర్లో ఒకే సంవత్సరంలో ఒక బ్లాక్ అండ్ వైట్ చిత్రం కాలం మారింది మరియు ఒక కలర్ చిత్రం సంపూర్ణ రామాయణం తొంభై ఎనిమిది రోజులు ప్రదర్శింపబడడం శోభన్ బాబుకు మాత్రమే దక్కిన విజయం. స్లాబ్ సిస్టమ్ రాకముందు ఆయన నటించిన ఖైదీబాబాయ్ చిత్రం నూట ఇరవై ఐదు రోజులు నడిస్తే, స్లాబ్ పీరియడ్లో ఇల్లాలు ప్రియురాలు చిత్రం నూట పదమూడు రోజులు ఆడింది. సెవెంటీ ఎంఎం థియేటర్లో ఇలాంటి రికార్డ్ రిలీజ్లు మరే హీరోకూ లేవు. ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.